మీ అందరికి తెలుసు, నేను రాజకీయాల్లోకి రావడానికి కారకులు ముఖ్యమైన వ్యక్తి స్వర్గీయ our late chief minister the great YS Rajasekhara Reddy గారు. దాని తర్వాత ఒక లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ మధ్యలో మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్ళాలా వద్దా అని అనుకుని వెళ్ళాలి అని నిర్ణయం తీసుకున్న తర్వాత I decided, నన్ను ఎవరు రాజకీయాల్లోకి పరిచయం చేశారో తిరిగి ఒక ysrcp కుటుంబం మెంబర్గా మళ్ళీ నేను మళ్ళీ తిరిగి ysrcp పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అంతేనా?
ప్రత్యక్ష అంటే ఏమైనా కంటెస్ట్ చేస్తారా మేడం, లేకపోతే జస్ట్ లాస్ట్ టైం సికింద్రాబాద్లో పోటీ చేశారు వైఎస్ఆర్ ఉన్నప్పుడు, ఈసారి ఏమైనా ఏపీలో నుంచి కంటెస్ట్ చేస్తారా?
రైట్ నో నేనేమి డిసిషన్ తీసుకోలేదండి. జగన్ గారు ఎలా ఆదేశిస్తే దాని ప్రకారం వెళ్తుంది. సో పార్టీలో ఉండి ఆ పార్టీని బలపరచడానికి, గెలుపు 100% మన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సీఎం అవుతారు. సో ఇంకా పార్టీని బలపరచడానికి I join today.
Madam, మీరు ఫస్ట్ రాజశేఖర్ రెడ్డి వల్లే మీరు రాజకీయాల్లోకి రావడం జరిగిందని చెప్పారు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయారు. జగన్మోహన్ రెడ్డి కోసం కొంతమంది బయటకు వచ్చినా కూడా మీరు రానటువంటి పరిస్థితి.
Yeah,
so ఆ తర్వాత మళ్ళీ మీరు టీడీపీకి వెళ్ళారు, ఇప్పుడు మళ్ళీ వచ్చారు. అంటే ఎందువల్ల అప్పుడు జగన్ తోటి ఉండలేకపోయారు?
The reason అండి, as a newcomer into politics, అలా ఆ సిచ్యువేషన్ అన్నది కొత్తగా పాలిటిక్స్లో ఎంటర్ అయ్యే మాలాంటి వాళ్ళకి you need a proper guidance. So అది ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో అది జరగలేదు. కాబట్టి నేను యాజ్ అ సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా నన్ను అక్కడ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆ సీట్ కోసమని నేను చాలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో అంటే ఎంతోమందినో కన్విన్స్ చేసి, I seen that అంత ఈజీ సీట్ కాదు అది. సో అలా నేను గెలిచినప్పుడు చాలామంది చెప్పారు. So when I was so confused, ఇటా అటా అని అనుకున్నప్పుడు I decided to stay with Congress and complete my tenure అండి.
ఇటీవల ప్రచారం బాగా జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్లో ఆస్తులు ఎక్కువగా ఉన్న వాళ్ళు కానీ వ్యాపారాలు ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బెదిరింపులతోటే వైసీపీలో జాయిన్ అవుతున్నారు అని.
<laughs>
అండ్ మీకు కూడా అటువంటిది ఏమన్నా ఉందా?
అంటే నాకు అంత ఆస్తులు ఉందని మీరు అనుకుంటున్నారా?
అంటే వ్యాపారాలు కావచ్చు,
నాకు వ్యాపారాలు నాకున్న ఒకే ఒక ఇది, నేను వచ్చి film actress, as an actor, cinema తప్ప లేదు.
cinema.
And definitely not from TRS అండి.
మేడం, టీడీపీలో చేరినప్పుడు కడవలో యాక్టివ్గా లేరు. ఇప్పుడు ఇందులో యాక్టివ్గా ఉంటారా పార్టీ?
యాక్టివ్గా లేకపోవడానికి కారణం నేను కాదండి, వాళ్ళు. <laughs> సో ఎవ్వరూ చేరిపోయి యాక్టివ్గా ఉండడం అన్నది జరగదు. ఎందుకు చేరుతారు? సో when they join ఏదో ఒకటి ఉంటుంది కదా. So they have to guide us, ఏం చేయబోతున్నాము. When I joined, నన్ను రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినప్పుడు ఈమె ఇలా చేస్తుంది, ఇలా చేస్తుంది, ఇక్కడ ఇక్కడ వెళ్ళాలి, ఇది మాట్లాడాలి, తర్వాత సీట్ ఇచ్చారు. సో అక్కడ కూడా అది జరగాలి, అది జరగలేదు. సో ఎవరు 3 ఏళ్ళు యాక్టివ్గా లేకుండా ఉండరు. There must be something కదా. సో ఇప్పుడు it's not a right time. ఆ టైం వచ్చినప్పుడు అది మనం మాట్లాడుకుందాం. ఇవాళ it's a beautiful moment, హ్యాపీగా ఉన్నాను. I come back. Like చాలామంది కొన్ని మెసేజ్లు పెట్టారు, లైక్ కమింగ్ హోమ్ అని పెట్టారు. So it's something like that.
మీతో పాటు ఇంకెవరైనా వస్తారా మేడం ఇండస్ట్రీలో?
నేను యాక్ట్ చేస్తున్నానంటే నా సినిమాలో నా వేషం నేను ఒక్కదానే చేస్తాను, అందరూ రారు కదా, నా క్యారెక్టర్ చేయలేరు కదా.
అంటే
సినిమాకి సంబంధం లేదండి. నేను already I'm an ex MLA. So నేను it is not స్ట్రైట్గా సినిమా ఇండస్ట్రీ నుంచి రాలే కదా.
మేడం, మీరు స్పెసిఫిక్గా ఎక్కడి నుంచైనా కంటెస్ట్ చేసే అలాంటి ఆలోచన ఏమన్నా ఉందా మేడం మీకు?
ఎమ్మెల్యే ఏమ్మా ఏమ్మా no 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 not at all.
ఎక్కడైనా కంటెస్ట్ చేసే
Right now nothing. It's everything, it's let the చెప్పండి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మీరు సికింద్రాబాద్ నుంచి కంటెస్ట్ చేశారు. ఇప్పుడు ఆంధ్ర డివైడ్ అయింది. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివ్గా ఉన్నటువంటి పరిస్థితి. సో మీరు ఏపీలో ఒకవేళ కంటెస్ట్ చేయాల్సి వస్తే ఎక్కడ చూస్ చేసుకునే అవకాశం?
I no idea అండి. అప్పుడు నన్ను మన లేట్ సీఎం గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిలిచినప్పుడు నాకు అసలు ఏం ఐడియా లేదు. ఆయన ఎట్లా చెప్తే అలా నడుచుకున్నాను. ఈరోజు జగన్ గారు ఎట్లా చెప్తే అట్లాగే.
జగన్ గారు కంటెస్ట్ చేయమంటే మీరు చేయడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్నారమ్మా?
అఫ్కోర్స్ డెఫినెట్గా ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను, 2 ఎలక్షన్స్ ఆల్మోస్ట్ కదా. సో ఆయన ఆదేశిస్తే 100% it will be the.
Madam, ఇప్పుడు సినిమా వాళ్ళు జగన్ గారిని కలవటాన్ని చంద్రబాబు తప్పుపడుతున్నారు మేడం. మొన్న లాస్ట్ టైం నాగార్జున వచ్చి కలిశాడు. సో ఎట్లా సినిమా వాళ్ళు అసలు జగన్ ఎందుకు కలుస్తారు అని ప్రశ్నిస్తున్నాడు చంద్రబాబు. కలవకూడదు అసలు ఇట్లా జగన్ గారిని సినిమా వాళ్ళు?
నేనంటే అది ఫుల్గా నేను చదవలేదండి, ఎక్కడ నేను న్యూస్లో చూడలే. బట్ మీరు చెప్తున్నారు కాబట్టి నాకు the context మొత్తం తెలిస్తే I can answer. But like Nagarjuna గారు కలిసారు ఈ మధ్య, నాకు అది అయితే తెలుసు. అంటే అది ఆయన మాట్లాడకూడదు ఆ మాట, because ఆయన ఫ్యామిలీ అంతా సినిమా ఇండస్ట్రీ వాళ్ళే కాబట్టి ఆయన నోట్లోంచి ఆ మాట రాకూడదు. లైక్ నాగార్జున గారు కలిసారంటే నాగార్జున గారు కొత్తగా సినిమా యాక్టర్గా ఆయన వచ్చి కలవలేదండి. I know about Nagarjuna గారు.
నాగార్జున గారి గురించే కాదు, సినిమా వాళ్ళు జగన్ గారిని కలవటాన్ని ఆయన తప్పు పడతా ఉన్నారు. సినిమా వాళ్ళు ఎట్లా కలుస్తారు అసలు జగన్ అంటారు.
తప్పు ఎందుకు కలవకూడదండి? వాళ్ళు కూడా ఈ దేశంలో వాళ్ళు కూడా ఓట్లు వేస్తున్నారు, వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ this country కదా. సినిమా వాళ్ళని సపరేట్ because ఆ ప్రొఫెషన్ is cinema, అంతేకాని వాళ్ళని సినిమా వాళ్ళు అని అంటే అది I don't think వాళ్ళని ఇంత తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు.
Please subscribe dot news.